హల్లెలూయా. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఏం జరిగిందో చూశారుగా మీరు. వాడు ఫుల్గా దాగి, చూశారా అందరూ? ఓ బండి అక్కడ రై రైని తిప్పుతున్నాడు. వాడి ఫ్రెండ్ని కూడా ఎక్కించుకున్నాడు. వెళ్ళి హైవే మీద అటు తిప్పి ఇటు తిప్పి వెళ్ళి దేనికో కొట్టేశాడు, చచ్చిపోయాడు. చూశారా ఇది మీరు? వాడు చచ్చిపోయాడు. బండి వెళ్ళేమో మెయిన్ రోడ్డు మీద పడిపోయింది అర్ధరాత్రి వేళ. 70 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు, 90 100 కిలోమీటర్ల స్పీడ్లో ఉంటాయి కదా పెద్ద పెద్ద బస్సులు. ఇంకొకడేమో ఇటుపడ్డాడు. బండి వెళ్ళేమో రోడ్డుకు అడ్డంగా పడింది. డ్రైవర్ తోలే ఆయనేమో పెద్ద ఆయన, మరి అంత దూరం మీద అతను కనబడిందో లేదో, మంచి స్పీడ్ మీద ఉన్నాడు, చూసుకోలేదు, బర్రను వచ్చాడు. ఆ బస్సు ఆ మోటార్ సైకిల్ మీద ఎక్కేసింది, ఈడ్చుకుంటూ పోయింది. ఎప్పుడైతే బర్రమని ఈడ్చుకుంటూ పోయిందో నేను అనుకోవటం నిప్పు రవ్వలు లేచి ఉంటాయి. బండిలో ఏముంటుంది? పెట్రోల్ ఉంటుంది. అంటుకుంది, బస్సుకు అంటుకుంది. బస్సు తగలబడిపోతుంటే మరి అవేమో ఎలక్ట్రానిక్ తలుపులు కదా, తలుపులు తెరవబడలేదు. కిటికీల్లో నుండి దూకగలిగిన వాళ్ళు దూకారు. దగ్గర దగ్గరగా 22 మంది అనుకుంటే 29 మందో నిలువున ప్రాణాలు కోల్పోయారు. చూసారా? అబ్బాయి తాగాడని, అబ్బాయి బండిని అలా గిర్రని తిప్పేస్తున్నాడని, వాడు తిప్పిది కూడా ఎట్లా తిప్పాడు? గిర్రని తిప్పేశాడు. ఇది పెట్రోల్ బంక్లో వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్ చూసి చూపించారు. ఆ తల్లి ఏడుస్తుంది. తల్లి అన్నాక బాధ ఉండదని నేను చెప్పను. నేను చనిపోయినా నా తల్లి అయినా ఏడుస్తుంది. Anybody, any mother can cry. కానీ అమ్మాయి ఏం ఏడుస్తుందో తెలుసా? అయ్యే చూపించారయ్యా, పడేసింది చూపించలేదయ్యా, నా కొడుకే పడేశాడు అంటున్నారయ్యా, మరి అయ్యేందుకు అయ్యాడు చూపిస్తారు? నడివి రాజులు ఎక్కడన్నా ఉన్నాయా? ఇక దారి పొడుగుతా ఉంటాయా? ఏంటవి సీసీ కెమెరాలు? తేడా జరిగినప్పుడు మన బిడ్డ అయినా ఇంకొకళ్ళ బిడ్డ అయినా దాన్ని మనం ఏం చేయాలి? అంగీకరించాలి, ప్రేమతో అంగీకరించాలి, తప్పదు. అయ్యో బిడ్డ బిడ్డేగానయ్యా అట్లా జరగాల్సింది కాదు, దానిని నేను కూడా ఒప్పుకోవట్లేదంటే ఎంత బాగుండేది. ఎందుకో మీరు విషయాలు నేర్చుకోవట్లేదు ప్రజలు. విషయాలు నేర్చుకోవాలి మనం. మనం విషయాలు నేర్చుకుని తీరాల్సిందే. ఇప్పుడు ఏం జ్ఞాపకం చేస్తున్నాను? మన బిడ్డైనా సరే మనం ప్రభు సన్నిధిలో మనం అడగాలి నేర్పమని. ఇప్పుడు దావీదు సౌలు దురాత్మతో నింపబడ్డాడు. ప్రభువు చెప్పాడు ఈ సంగతిని. శిష్యులు లేకపోతే సేవకులు అతనితో చెప్పారు, సౌలా నీకు దయ్యం పట్టినట్టుంది అన్నప్పుడు మరి ఏం చేయమంటారు అని అడిగాడు. ఇది గొప్ప సంగతి.
ఎవరైనా మనకు మంచి చెప్పినప్పుడు దానిని ప్రేమతో స్వీకరించడం మనం నేర్చుకోవాలి. మూర్ఖంగా అడ్డగించడం సేవకునిగా నాకైనా విశ్వాసులుగా మీకైనా మంచిది కాదు. ప్రేమతో స్వీకరించాలి. దావీదు, సౌలు, సౌలా నీ పరిస్థితి ఇది, ప్రభువు నిన్ను విడిచిపెట్టాడు, దురాత్మ నిన్ను పీడిస్తుంది, దీనికి రెమెడీ ఏంటి? చక్కగా వాయించగలిగిన వాడు
వాయింపగల ఒకని విచారించుటకు మాకు సెలవిమ్ము.
ఒకరిని విచారించి వస్తాం. అయ్యా నువ్వు వాయిస్తావా, మంచి పాట పాడతావా? పాటలండి, బైబిల్లో పాటలకు గొప్ప విలువ ఇవ్వబడింది. ఈ సందర్భములోనేమో దయ్యములను పారద్రోలడానికి పాట పాడినట్లుగా రాయబడింది. మరొక సందర్భములోనేమో పాటలతో ప్రార్థించగా చెరసాల పునాదులు దద్దరిల్లిపోయినాయి, వారికి వేసినటువంటి సంకెళ్ళు తెగిపోయినాయి, మరి తలుపుల గడియలు ఊడిపోయినాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాటలు పాడుచు యేసుక్రీస్తు వారితో కూడా వారు ఒలీవల కొండకు వెళ్ళినట్లుగా వ్రాయబడింది. యేసయ్య కూడా పాటలు పాడిన వారిలో ఉన్నాడు. మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్, యేసుక్రీస్తు వారు భూలోకములోనికి కన్య మరియ గర్భం ద్వారా పుట్టే సమయానికే కీర్తనల గ్రంథం 150 కీర్తనలు ఒక చోటకు తెచ్చారంట. ఆసాపు కీర్తనలు, సొలొమోను కీర్తనలు, దావీదు కీర్తనలు, మోషే కీర్తన, కోరహు కుమారుల కీర్తనలు, వీటన్నిటిని కూడదెచ్చి ఒక చోట కీర్తనల పుస్తకంగా కుట్టి, సాంగ్ బుక్ అంటున్నారు మన పిల్లలు, పాటల పుస్తకం అంటున్నాం మనం, కొన్నిసార్లు హిమ్ బుక్, కీర్తనల పుస్తకం అంటారు మన వాళ్ళు కొంతమంది. కీర్తనలు అంటే ఇవే. అప్పటికే భక్తులు పాడారు పాటలు. మీలో ఎవనైనా సంతోషంగా ఉన్నాడా? వాడు పాటలు పాడవలెను అన్నాడు.